NETI DHARANI NEWS కి స్వాగతం. ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వం విప్ దాట్ల సుబ్బరాజు కుటుంబ సమేతంగా పిఠాపురం పాదగయ క్షేత్రాన్ని దర్శించుకున్నారు. ఆలయ assistant commissioner E O Katnam Jaganmohan Srinivas M L A కుటుంబ సభ్యులకు సాదరంగా ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. పదవ శక్తిపీఠం పురుహూతిక అమ్మవారి రాజరాజేశ్వరి అమ్మవారి కుక్కుటేశ్వర స్వామి దత్తాత్రేయ స్వామి దర్శించుకున్న అనంతరం ఆలయ పండితులు ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు దంపతులకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తూ ఆలయ విశిష్టతను, పురోహితిగా అమ్మవారి కథను ఎమ్మెల్యే దంపతులకు, కుటుంబ సభ్యులకు వేద పండితులు వివరించారు. ఆలయ సర్వ అధికారి ఈవో స్వామివారి శేష వస్త్రములతో స్వామివారి అమ్మవారి చిత్రపటాన్ని, తీర్థ ప్రసాదాలను అందించారు. ఇక ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన పండితులు విజయమూరి సుబ్రహ్మణ్యం శర్మ, అల్లంరాజు చంద్రమౌళి, పలువురు అర్చకులు, దేవస్థానం సూపరింటెండెంట్ బొల్లం వీరభద్రరావు, రెడ్ను ప్రసాద్, ఆలయ ఇన్స్పెక్టర్ కొప్పిశెట్టి దత్తాత్రేయ, పలువురు అధికారులు, సిబ్బంది కార్యక్రమంలో పాలు పంచుకున్నారు.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రాజరాజేశ్వరి సమేత ఉమాకుక్కుటేశ్వర గురు దత్తాత్రేయ పురుహూతికాదేవి కార్తీక దామోదర దేవతా ప్రసాద సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తి దేవీ అనుగ్రహ కరుణాకటాక్ష రాజకాలే రాజ్యే సర్వదా దిగ్విజయాభివృద్ధిరస్తు.
గయాసుడు పాదాలు ఉన్నందువల్ల ఈ పుష్కరిణి పాద గయా క్షేత్రం అని పేరు వచ్చింది. ఇక్కడ కాశీదేవి గయలో లాగా చనిపోయిన పెద్దలకు తిథితో సంబంధం లేదు. ఏ రోజు వచ్చినా వంశంలో చనిపోయిన పెద్దలందరికీ కూడా టిఫిన్ తినకుండా ఉంటే పొద్దుట ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు కూడా లోపల పిండ ప్రదానాలు చేసి ఆ పిండాలు ఈ కోనేటిలో కలుపుతారు. అది ఇక్కడ ప్రత్యేకత అన్నమాట. కాశీలో మణికర్ణికా ఘాట్లో ఇదే రుద్రకుండం. ఈ గయాసుడి చరిత్ర అంతా కూడా కృతయుగంలో. ఇక్కడ త్రేతాయుగంలో రామచంద్రమూర్తి తండ్రి దశరథ మహారాజు, మామగారిని జనక మహారాజుకి పిండ ప్రదానం. ఉత్తరాదిలో ఉన్నటువంటి కేదారము, దక్షిణాదిలో ఉన్నటువంటి కుంభకోణంతో ఈ క్షేత్రం సమానమైందని రాయడం జరిగింది.